హాయ్ అండి అందరికీ. మీరు బాగున్నారు అనుకుంటున్నాం, మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ ఏమిటి కళ్యాణ మండపం కనపడుతుంది అనుకున్నారండి? అవునండి, ఒక ఫంక్షన్ ఉంది. ఆ పండగ ఫంక్షను ఎవరిదా కాదండి, నా బెస్ట్ ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిది ఓణీల ఫంక్షన్ అండి. ఆ ఓణీల ఫంక్షన్ మండపమే ఈ ఈ కళ్యాణ మండపం. కానీ డెకరేషన్ మట్టుకి చాలా బాగుందండి. చాలా ఆకర్షించేస్తుంది జనాల మట్టికి ఈ మండపం మట్టికి చూస్తుంటే మట్టికి. ఎందుకంటే అంత అందంగా ఆ ఫ్లవర్స్తో, ఆ పూలతో, ఆ సైకిల్కి డా డెకరేషన్ చూసారండి. నాకు అలా మాట అంత బాగుంది అయితే మట్టుకి. ఇక భోజనాలకి కావాల్సిన వంట కార్యక్రమం అయిపోతుందండి. ఇక మనం ఆడవాళ్ళమి ఫంక్షన్కి వెళ్ళాలంటే మనం రెడీ అవ్వాలి కదండి. ఆ చీర కట్టుకున్నామా, ఈ నగ పెట్టుకున్నామా, ఈ జడకి ఇవి పెట్టుకున్నామా, అవి పెట్టుకున్నామా, మనం ఇవన్నీ ఆలోచించుకొని కట్టుకున్నాక మనకే ఇంట్లో నుంచి రెడీ అయ్యేదానికి మనకే ఒక అరగంట పైనే పట్టిద్ది మనకు కాడ. ఎందుకంటే ఒక చీర తీసుకుంటాం, అబ్బా ఈ చీర బాగోలేదు ఇంకో చీర కట్టుకుందాం అలా అనిపిస్తూ ఉండిద్ది. ఇక ఇదండి. మళ్ళీ మా ఇక మనం కళ్యాణ మండపంకి వెళ్దామండి. మా పిండోళ్ళకి వాళ్ళ అమ్మలకి ఒక ఆనవాయితీ అంటే అనేది ఉందంటండి. అదేంటంటే పిల్ల మేనమామ కావిడితో తీసుకొని పిల్లోళ్ళ ఇంటికి వస్తారంటండి. చాలా బాగుందండి. ఈ ఆనవాయితీ అనేది ఇప్పుడు కూడా ఉందా అనేది నాకు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వెనక వెనకట ఆనవాయితీలు అనేది మర్చిపోతున్నారు, మరి మరుగున పడిపోతున్నాయి. అంటే అది అందరికి ఉండదు, కొంతమందికి ఉండుద్ది. ఉన్నోళ్ళు కూడా కొంతమంది వదిలేసేస్తున్నారండి.
కానీ సాంప్రదాయం అనేది ఉంటే మట్టుకి చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు కాలంలో వాళ్ళకి కూడా తెలిసిద్ది. ఎందుకంటే కొన్ని సాంప్రదాయాలు వెనకబడిపోయి తెలియట్లేదండి. అలా చేసుకుంటే చాలా బాగుండిద్ది. ఇదిగోండి ఇక అప్పుడు పిల్ల మటుకి కళ్యాణ మండపంకి వచ్చిందండి. ఈ అమ్మాయిని కళ్యాణ మండపం తీసుకొచ్చారు. చాలా బాగుంది, బుట్ట బొమ్మల్లే. చిన్నపిల్ల కదా, బుట్ట బొమ్మల్లే ఉంది ఆ డ్రెస్ కానీ పిల్ల కానీ చాలా చాలా బాగుందండి. అమ్మాయికి నగలు కానీ పెట్టినవి కానీ ఆ డ్రెస్ మీద కదా నగలు పెద్ద కనిపించట్లేదండి. ఓణి కట్టితే చీర కడితే ఇంకా బాగుండిద్ది అదండి. కానీ ఈ సాంప్రదాయాలు ఇవన్నీ చూస్తే మటు నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక ఇలాంటి ఫంక్షన్లు అప్పుడే కానివ్వండి మనం బంధువులు అందరం కలుసుకుంటాం, మాట్లాడుకుంటాము. మీరేం చేస్తున్నారు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు అవన్నీ చెప్పుకుంటాం, కనుక్కుంటా ఉంటా ఉంటాము. ఇటు రోజుల్లో అంటే ఎవరి ఫ్యామిలీ విషయాలు వాళ్ళు ఉండిపోతూ ఉంటామండి. ఇక ఇట్లాంటప్పుడు మట్టి కలుసుకుంటూ ఉంటాము. మళ్ళీ దూరం దూరం నుంచి రావాలి, చాలా టైం పట్టిద్ది, అన్నీ చూసుకుంటూ ఉండాలి. కానీ కానండి ఆడపిల్ల ఉంటేనే మనకి ఇలాంటి అచ్చటం ముచ్చట్లు ఉంటాయండి. మన ఆడపిల్లకైతే ఫంక్షన్ చాలా ఉంటాయండి. అదే మనకు అబ్బాయిలు అనుకో, అబ్బాయిలకి ఏంది ఒక పంచిల ఫంక్షను, పెళ్ళి అంతే వాళ్ళకి రెండే. అదే అమ్మాయికి ఏమో ఓణీల ఫంక్షన్ అన్నీ, పెళ్ళి అన్నీ, ఇట్లాంటి ఫంక్షన్లు చాలా ఉంటాయండి అలాగా. కానీ ఆడపిల్ల జీవితంలో ఫస్ట్గా జరిగేది ఫంక్షన్ మట్టికి ఓణీల ఫంక్షన్ అండి. అది తల్లిదండ్రి హ్యాపీగా ఉంటారు, ఆ పిల్ల హ్యాపీగా ఉండిద్ది, అందరు ఫ్యా ఫ్యామిలీ బంధువులు అందరూ హ్యాపీగా సంతోషంగా జరుపుకునే ఫంక్షను ఓణీల ఫంక్షన్ అండి. చాలా బాగుందండి. జనం అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారండి. ఆ అమ్మాయిని కూర్చోబెట్టేశారు. అమ్మాయి ముందర డెకరేషన్ పెడతానికి డెకరేషన్ చేస్తున్నారండి. స్వీటు పళ్ళు అన్నీ పెడతారు కదా, అన్నీ బాగా బాగా చేశారండి. బాగుంది అసలు మట్టుకి. ఇప్పుడు ఈ ఫంక్షన్కి బంధువులు అందరూ వస్తారు కదండి. ఎక్కువ అందరూ ఆడవాళ్ళు వస్తాము. చీరలు ఎవరెవరు ఏం కట్టుకున్నారా ఏందా అని చూస్తాము. అంటే చీరలు ఏం బాగున్నాయి అని చూస్తూ ఉంటాము. అది మన ఆడవాళ్ళకి ఒక ఆనందం, సంతోషం కదండి. ఇదిగోండి పిల్ల మేనమామ మేనత్త పిల్లకి ఓణీలు ఇస్తున్నారు. అది ఫస్ట్ ఫస్ట్ మేనమామ ఇస్తారండి. అది మేనమామ ఇస్తున్నారు. ఇదేనండి మనం ఇక ఫంక్షన్కి వచ్చామంటే మనం అన్నీ ఆ నగలు ఏమి నగలు ఉన్నాయా, ఏమి పెట్టుకున్నారా ఏందా అని మనం మనం మన కళ్ళు అట్ట వెళ్ళిపోతూ ఉంటాయండి అందరి కళ్ళు. ఎందుకని కానీ ఆడవాళ్ళకి మనకి ఎందుకో కట్టగా అబ్బా ఆ నగ చూసి చాలా బాగుంది, మనం కూడా కొనుక్కుంటే అది అది పిచ్చిదామని బంగారపు ఏదన్నా అవని రా రోల్డ్ గోల్డ్ అయినా కొనుక్కోవచ్చులే అనిపించింది మనకి. ఎందుకంటే మనకి గుడ్డల పిచ్చి నగల పిచ్చి ఎక్కువగా అండి మన ఆడవాళ్ళందరికీ.
ఎందుకండి వాళ్ళ అక్షింతలు వేసి దీవిస్తున్నారండి. ఇలా ఆడపిల్లకి ఫస్ట్ ఇచ్చే ఓణీల ఫంక్షన్ పెద్దలందరూ దీవిస్తే ఆ ఆడపిల్ల చాలా సంతోషం, హ్యాపీగా తన జీవితం బాగుండిద్దండి. ఇలా అందరం కూర్చొని ఉండాము. ఎందుకంటే ఇగోండి ఈ వీడియో మట్టుకి ఒక్క వీడియోతో వీడియోతో అవ్వదండి. మనకు నెక్స్ట్ ఇంకో వీడియో కూడా వచ్చిందండి. ఆ వీడియో కూడా చూస్తే ఈ ఫంక్షన్ ఎలా బాగా జరిగింది, అసలు ఏమేమి జరిగింది, ఏమేమి జాయిన్ వచ్చారు, ఏమేమి గిఫ్ట్లు ఇచ్చారు, అసలు ఎట్ట జరిగినది, భోజనాలు ఏందనేది, గిఫ్ట్లు అనే గిఫ్ట్లు అనేది అనేది ఏంది ఆ భాగంలో తెలుస్తుందండి. ఇదిగోండి అమ్మాయి వాళ్ళ పిల్ల పిల్లోళ్ళ అమ్మమ్మ తాతయ్య గారు పొట్ట చీర చీర పెడుతున్నారండి. అంటే ఓణీలు ఓణీలు అంటేనే ఓణీలు చీర కూడా పెడతారండి. ఇట్లా ఓణీ ఇస్తున్నారు, పొట్టు పొట్టు చీర పెడుతున్నారండి వాళ్ళు. ఇదిగోండి ఇంకా మనకి భోజనాల వీడియో ఇంకా ఇవన్నీ నెక్స్ట్ భాగంలో ఉండయండి. ఇంకా ఎవరెవరు ఏమి ఇచ్చినాయి చేసినాయి అనేది నెక్స్ట్ భాగంలో వస్తూ ఉంటాయి. ఇక పిల్ల చిన్న అమ్మమ్మ తాతయ్య వాళ్ళు కూడా పిల్లకి బట్టలు పెట్టారండి. ఇలాగా చాలా బాగుంది డెకరేషన్ చూసారండి. చెప్పాక ఇందాక డెకరేషన్ చేశారండి, చాలా బాగుంది చూడండి. తమలపాకులు, అరటిపళ్ళు, స్వీట్లు అయ్యి తర్వాత వస్తాయి. తర్వాత ఇవి బాగా వివరంగా కనపడతా ఉంటాయి చూడండి. కానీ ఫంక్షన్ మటుకు చాలా బ్రహ్మాండంగా జరిగింది, హ్యాపీగా బాగుందండి, చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి పిల్ల నాయనమ్మ తాతయ్య వాళ్ళు, పిల్ల నాయనమ్మ తాతయ్య వాళ్ళు. కానీ ఒక ఫంక్షన్ అంటే తల్లిదండ్రులకి ఎంత టెన్షన్ ఉండదండి. బంధువులు బంధువులు అందరూ కలిసి చేస్తేనే ఆ ఫంక్షన్ ఇక చాలా బాగుండుద్ది.